హాయ్ అండి, welcome to Tamil Durga shorts. చెప్పాను కదండి, ఇంకా మధ్యాహ్నం నుంచి ఏంటంటే భోజనాలు ఇంట్లో అని చెప్పి ఇప్పుడు అందరూ వచ్చి తినేసి వెళ్ళడం అయితే అయ్యిందనమాట. ఇంక ఇల్లు అయితే మొత్తం తిరగేస్తే ఎలా ఉంటుంది అలా అయిందండి ఇల్లు మొత్తం. ఎందుకంటే మా అత్తయ్య లేరు, మార్నింగే ఇంకా వంటలు కూడా అవ్వట్లేదు పొయ్యి మీద, మార్నింగే వెళ్ళిపోయారు. 9 గంటలకు రమ్మన్నారంట గ్రూప్ మీటింగ్ అని చెప్పి, ఇంకా అయితే రాలేదు. ఇంకా నేను మా పెద్ద చిన్నమ్మ, మాకు అమ్మవారు అవుతుంది ఆవిడైతే మొత్తం 20 మందికి అయితే భోజనాలు వడ్డించామండి. అందరూ తృప్తిగా అయితే తిని అందరూ వెళ్ళారు. ఇంకా అన్నం అయితే చాలా వండేశారనమాట, ఒక 50 మందికి వండినట్టు మా అత్తయ్య. ఇంకా అన్నం నైట్ అయితే ఎవరికైనా ఇచ్చేయాలి. ఇంకా పెద్ద గుండు నిండా అన్నం ఉంది. ఇంకా ఈలోపు అయితే నేను తోమాల్సిన గిన్నెలన్నీ బయట అయితే వేసుకుని ఇంకా పైకి వచ్చి పైన మార్నింగ్ నుంచి శుభ్రం చేయలేదనమాట. బయట బట్టలన్నీ గాలికి ఎగిరిపోతున్నాయి, అవన్నీ అయితే తీసి నానబెడదామని చెప్పి బాత్రూంలో అయితే వేసుకుంటున్నా. ఎందుకంటే అక్కడ ఒక పని ఇక్కడ ఒక పని చేసామనుకోండి తొందరగా అయిపోద్ది, అలానే నీట్గా చేసుకుంటాను చేసే పని కూడా. ఇంకా కింద పని మళ్ళీ పైన పని అంటే ఈవినింగ్ పనులకైతే లేట్ అయిపోద్ది అనమాట. ఇంకా కరెంట్ ఇవాళ ఆదివారం కాబట్టి 12 గంటలకు వస్తుంది, 6 గంటల వరకు ఉంటుంది, ప్రాబ్లం లేదు. కానీ బార్లర్లో అసలు నీళ్ళు లేవని చెప్పి మా ఆయన అయితే మోటార్ అయితే వేశారనమాట. ఇంకా లోపల ఉన్న గిన్నెలన్నీ బయట ఇంకా ఏమైనా ఉన్నాయో చూసుకుని అన్నీ అయితే ఊడ్చేసి బయట అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇల్లు గుమ్మాలు శుభ్రంగా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఎంత నీట్గా ఉందో చూసారా. ఇదంతా సర్ది చేసేసరికి అబ్బా అమ్మయ్య అనిపించింది అనమాట. ఇంకా అరిటాకులు మాకు కూడా ఉన్నాయి కానీ బాగా పైకి ఉన్నాయన్నమాట. అందువల్ల ఎదురుగుండా అమ్మమ్మ దగ్గర అయితే కోసుకొచ్చాను. ఇంకా ఆవిడకైతే కొంచెం పాయసం ఇద్దామని చెప్పి అయితే గిన్నెలో వేసుకుని వెళ్తున్నాను అనమాట. ఇంకా దేవుడి దగ్గర 5 ఆకులు పెడతాం కదండి నైవేద్యానికి, అన్నాకులు మా ఇంట్లో వాళ్ళకైతే వేసేసాను. ఉన్న ఒక ఆకు మా మరిది గారు తినాలన్నమాట. మా మరిది గారు ఇంకా స్నానం చేయలేదు, చేస్తుంటానని చెప్పి పక్కనైతే పెట్టాను. ఇంకా అమ్మమ్మ గారికి తీసుకెళ్ళి అయితే పాయసం ఇస్తున్నాను. ప్లీజ్ మీరైతే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.